ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అత్యంత కీలకమని మనందరూ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఎన్నికలకి కసరత్తు చేసుకుంటూ ఆయన తీసుకున్న నిర్ణయాలే తెలుగుదేశం పార్టీ ఫాలో అవుతుంది. ఆయన ఏదైనా సంక్షేమ పథకాలు అమలు చేద్దామంటే తెలుగుదేశం పార్టీ అదే చెబుతుంది. ఆయన ఏదైనా పూర్తి స్థాయిలో ఒక సర్వే రిపోర్ట్ ఏదైనా ఆయనకు అనుకూలంగా వస్తే వీళ్ళు ఎమ్మంటే ఇంకో సర్వే రిపోర్ట్ బయట పెట్టడం, ఆయన ఏదైనా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మారుస్తున్నారు వీళ్ళు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మార్చేంత అడవు చేయటం, ఏదైనా ఈ గేమ్లు ఎట్టుందంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ పాటించటాలు అలా అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది జన్మత్ అని. ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో నూట పదమూడు నుంచి నూట పదిహేను సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి యాభై సీట్లు పైగా వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆ సర్వే రిపోర్టు. ఇదే సర్వే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై పైచిలుకు స్థానాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ పక్కా అధికారంలో వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సర్వే రిపోర్ట్ ఈ రోజుతోటి అంటే జనవరి పది ఈ రోజుతోటి సర్వే రిపోర్ట్ వదిలింది. దాని ప్రకారమే మనం చెప్పిన దానికి నూట పదిహేను స్థానాలు వేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రేపో మాపో ఆ ప్రసాద్ కండ్రేగుల లేకపోతే ఎవరో ఒకరు ఇట్లా ఒక నాలుగైదు పేర్లు ఒకటైతే రేపు ఇంకో సర్వే వస్తుంది, ఆత్మసాక్షి సంథింగ్ ఎల్స్. వాళ్ళు కూడా ఇంకా సర్వేలు ఉధృతంగా ప్రవాహంలాగా వాళ్ళు జనాల్లోకి వదిలే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా సర్వే రిపోర్టులు తీసుకొని జనాల్లోకి బాగా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకోటి తెలుగుదేశం పార్టీ సర్వేలు ఎలా ఉంటాయో మనం చూస్తూ ఉంటాం. ఇంకా కొడితే పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది, కానీ మూడు నియోజకవర్గాలు పోటీ చేస్తాడు. చంద్రబాబు నాయుడు కంప్లీట్ స్వీప్ తోటి రేపు అధికారంలో రాబోతున్నాడు. చంద్రబాబు నాయుడు రెండు మూడు నియోజకవర్గాలు పోటీ చేయబోతున్నాడు. లోకేష్ పెద్ద పాదయాత్ర పంచి హైప్ తీసుకొచ్చింది, కానీ మంగళగిరి వదిలిపెట్టి గెలిచే అవకాశం ఉన్న హిందూపూర్కి వెళ్ళి పోటీ చేయగలుగుతాడు. ఇట్లా వాళ్ళు నియోజకవర్గాలు వాళ్ళు క్లారిటీ లేకుండా పోవటం జరిగింది. గెలిచే అవకాశం ఉన్నప్పుడు పక్కా ఆధారంతో కుప్పం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తాడని అయితే నేను నేనైతే అనుకోలేను. మన కుప్పం వెళ్ళి ఆ మధ్య హడావుడి చేశాడు కదా చంద్రబాబు నాయుడు గారు, కార్గో విమానాల్లో విదేశాలు పంపిస్తాను, కార్గో ద్వారా పూర్తి స్థాయిలో విమానాల్ని కూరగాయలు పంపించేసి అందరికీ ప్రపంచానికి మొత్తం కుప్పం కూరగాయలు తినేలా చేస్తాను అంటే ముప్పై ఐదేళ్ళు కుప్పానికి ఎమ్మెల్యేగా ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి కుప్పాన్ని సరైన బస్ స్టాండే కట్టుకోలేనటువంటి వ్యక్తి, రెవెన్యూ డివిజన్ చేయలేనటువంటి వ్యక్తి, మున్సిపాలిటీ ప్రకటించుకోలేనటువంటి వ్యక్తి ఈయన కుప్పానికి మంచి హోదా తీసుకొస్తాను, కుప్పం పేరు ప్రఖ్యాతులు ప్రపంచం నలుమూలలు మాట్లాడుకునేలా చేస్తానని చెప్పి ఇప్పుడే గుర్తొచ్చేలేకి అట్లాంటి ఆశ్చర్యకరమైన విషయాలు కనబడతా ఉంటాయి. ఇక రాయలసీమ వెళ్తే రాయలసీమ నేను లేకపోతే ఎండిపోయింది, రాయలసీమ నీళ్ళే గతి లేదని అక్కడ. ఇక మళ్ళీ కోస్తాంధ్రకి వెళ్తే కోస్తాంధ్ర మొత్తం నేనే చించి ఆరేసాను అంటాడు. ఉత్తరాంధ్రకి వెళ్తే అక్కడ కూడా నేను చించి ఆరేసాను అంటాడు. కానీ ఉద్దానం లాంటి ప్రాజెక్టు పూర్తి చేయడం ఆయన తెలియదు. జనాలకు అన్నీ తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దానం కిడ్నీ సెంటర్ ఒకటి చెప్పినా చాలు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేసి జనాలకి జాతికి అంకితం చేయడం జరిగింది.